ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పదహైదవ తేదీ శనివారం జీడీ నెల్లూరు నియోజకవర్గ పెనుమూరు మండలంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొని ప్రజల సమస్యల మీద ఫిర్యాదులను ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు డాక్టర్ థామస్ స్వీకరించారు.
రోజులుగా అసెంబ్లీ జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. అసెంబ్లీ జరగడం వల్ల మిమ్మల్ని ఎవరిని చూడలేకుండా పోయాను ఇరవై రోజులుగా. కానీ ప్రతి ఒక్క సమస్యను కూడా వాట్సాప్లో తెప్పించుకొని దగ్గరుండి అవన్నీ కూడా దగ్గరుండి అవన్నీ కూడా నేను ఫాలోఅప్ చేసి ఎవరెవరికి ఏం చేయాలో అన్నీ కూడా వాట్సాప్ గవర్నెన్స్ మనం చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, జీడి నెల్లూరు ఒక రూరల్ ఏరియా. నేను ఇక్కడికి వచ్చింది రాజకీయం చేయడానికి నేను రాలేదు. ఇక్కడ నేను మెయిన్గా ఇక్కడికి వచ్చింది మంచి పరిపాలన ఇవ్వాలి, ఈ జీడి నెల్లూరుని మంచి అభివృద్ధి బాటలో పెట్టాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే నేను వచ్చాను. పార్టీ కోసం కూడా రాలేదు. చంద్రబాబు నాయుడు అనే ఒక విజనరీ బ్రాండ్ కోసం మెయిన్గా చంద్రబాబు నాయుడు గారు చూసే పార్టీకి వచ్చాను. నేనేదో ఇక్కడ రాజకీయం చేసి ఇక్కడ ఉండే నలభై సంవత్సరాలకు ఉండే రాజకీయవేత్తలంతా తొక్కేసి నేనేదో సాధించాలని చెప్పేసి నేను ఇక్కడికి రాలేదు. మీ అందరికీ నా వంతు దగ్గరుండి నా పరిధిలో ఏమేమి ఉందో అవన్నీ కూడా మీకు మంచిగా చేయాలనే వచ్చాను. నేను మెయిన్గా ఏం చెప్తున్నానంటే, మీరందరూ కూడా నలభై సంవత్సరాల పార్టీ కోసం కష్టపడ్డారు. పార్టీని నలభై సంవత్సరాల తర్వాత మంచిగా గెలిపించుకున్నాం, కష్టపడ్డాం, కేసులు పెట్టించుకున్నాం, అవమానపడ్డాం, అన్నీ కూడా జరిగింది. ఇప్పుడు పార్టీ గెలిచింది. గెలిచిన తర్వాత మీరు ఎమ్మెల్యేకి ఏదైనా ఇబ్బంది తీసుకొచ్చినా, ఎమ్మెల్యే బిఏకి ఇబ్బంది తీసుకొచ్చినా, ఎమ్మెల్యే గన్మ్యాన్కి ఇబ్బంది తీసుకొచ్చినా, మేమందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి షాడో. అంటే మేము మాకేం బ్రాండ్ ఉండదు, ముఖ్యమంత్రి గారే బ్రాండు, ఆయన అడుగు జాడలో నడిచేది ఎమ్మెల్యేలు. సో కాబట్టి మీరు ఏదైనా మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఎమ్మెల్యే పైకి డబ్బులు ఇచ్చి కొన్ని తప్పుడు రాతలు రాయించినా, డబ్బులు ఇచ్చి బిఏ పైన రాయించినా ఇది ఫైనల్గా పార్టీకే నష్టం జరుగుతుంది. అది మీరు ఖచ్చితంగా గుర్తించాలి.